హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. కాశీ శ్రీకంఠ ఋషి ఆశ్రమం పాండే హవేలీ బంగాళీ తోలా దగ్గర మా ఆశ్రమం నిర్మించబడింది. ఈ ఆశ్రమం స్థాపించి సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు శివరాత్రి రోజున మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికీ శివరాత్రికి బోల్డని కార్యక్రమాలు చేయడం, గంగా పుష్కరాలకి అన్నదానం చేయాలని ఇప్పుడు మా బాబాగారు సంకల్పించుకున్నారు.
Very good.
శ్రీకంఠ ఋషి ఆశ్రమం బాబా శ్రీకంఠ బాబాజీ గారు లక్షలాది మందికి ఇప్పటికీ నిత్యాన్నదానం అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన యాత్రికులందరికీ, కాశీకి వచ్చిన యాత్రికులందరికీ మా దగ్గర ఆ సత్రంలో ఉన్నా లేకపోయినా మా ఆశ్రమంకి పొద్దున పదింటి నుంచి సాయంత్రం నాలుగింటి లోపల ఎవరు వచ్చినా నిత్యాన్నదానం, భోజనం సౌకర్యాలు అనేవి కల్పించడం జరుగుతుంది.
సాయంత్రం అల్పాహారం కూడా ఇస్తున్నారు.
సాయంత్రం అల్పాహారం కూడా ఇవ్వడం జరుగుతుంది.
So
అప్పటికప్పుడు వచ్చినా కూడా వండి పెట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ కాశీలో ఏ సత్రంలోనూ లేని ఒకే ఒక్క అవకాశం మా సత్రంలో ఉండేది ఏంటంటే, ఎప్పుడు వచ్చినా, ఎంతమంది వచ్చినా, చెప్పి వచ్చినా, చెప్పకుండా వచ్చినా అన్నదానం అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది.
very good, very good. అలాగే మీరు ఇప్పుడు ఈ ఆశ్రమం నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి లేదా ఇతర ఇతర రాష్ట్రాల నుంచి రావాలంటే ఏ విధంగా రావచ్చు?
ఇప్పుడు బాబాగారు కాశీకి రావాలనుకునే వాళ్ళు చాలామంది ఉండరు. వాళ్ళు నిరుపేదలు అవుతారు, డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు. డబ్బున్న వాళ్ళు ఎలా అయినా రావడానికి అవకాశం ఉంటుంది. కానీ నిరుపేదలకి కాశీ రావడానికి అవకాశం కల్పించడం కోసం మా బాబాగారు ఇక్కడ మూడు వేల రూపాయలతోనే కాశీ యాత్ర అనేదాన్ని మొదలుపెట్టారు. ఈ మూడు వేల రూపాయల కాశీ యాత్ర వివరాలు ఏంటంటే, మూడు వేలకి మీకు ఏ ఊరైనా అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, హైదరాబాద్ అవ్వచ్చు, మద్రాసు అవ్వచ్చు, మూడింటి నుంచి రాను పోను ట్రైన్ టికెట్ ఇవ్వడం జరుగుతుంది. మేమే బుక్ చేస్తాం ఆ మూడు వేలలో. అది కాకుండా తొమ్మిది రోజులు ఉండడానికి కామన్ హాల్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఆ తొమ్మిది రోజులకి నిత్యాన్నదాన సత్రం మాకు ఎలాగో ఉంది కాబట్టి ఆ తొమ్మిది రోజులు భోజన సౌకర్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు వేలలో మా బాబా గారు రాను పోను ట్రైన్ టికెట్లు, అక్కడి నుంచి స్టేషన్ నుంచి ఇక్కడికి రావడానికి ఆటో ఛార్జీలు, అవి కూడా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తీసుకెళ్ళ తీసుకురావడానికి మా వాళ్ళదే ఛార్జీలు, వెళ్ళేటప్పుడు మావే ఛార్జీలు.
ఓకే.
వెళ్ళేటప్పుడు తొమ్మిది రోజులు అయిపోయాక పులిహార, దద్దోజనం అనేది ఇవ్వడం జరుగుతుంది.
రిటర్న్ మళ్ళీ గమ్యస్థానాలను చేర్చేయటమే.
రిటర్న్ కూడా ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది. యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క రోజు నిత్యాన్నదానానికి అన్నదానం చేసే ప్రతి ఒక్కళ్ళవి వీడియోలు తీసి వాళ్ళని మేము వీడియోస్ పెడతాం యూట్యూబ్లో. శ్రీకంఠ ఋషి ఆశ్రమానికి రావాలనుకునే వాళ్ళు ఈ మూడు వేల రూపాయల స్కీమ్లో బుక్ చేసుకొని రావాలనుకునే వాళ్ళు కాల్ చేసి చెప్పవలసిన number six three zero five double six five three eight two, ఇంకొకటి nine four nine one five seven four zero eight zero. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు చెప్పినా బుక్ చేయడం అనేది జరుగుతుంది. మీ వివరాలు ఆఫీస్కి చేకూర్ చేకూర్చి రూమ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది.
Very good.
గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమో నమః.
నేను శ్రీ శ్రీకంఠ ఋషి ఆశ్రమం, ఈ ఆశ్రమాన్ని శ్రీకంఠ బాబాజీ గారు సంవత్సరం నాలుగు నెలల క్రితం దీన్ని ప్రారంభించారు. అతి తక్కువ వ్యవధిలోనే ఈయన చాలా స్వయం కృషితోటి దీన్ని పురోభివృద్ధిని చాలా అభివృద్ధిలోకి తెచ్చారని చెప్పచ్చును. ముఖ్యంగా ఆశ్రమం తాలూకా ఉద్దేశం పేదవాళ్ళకి కాశీ చూడాలని అనుకునే భక్తులకు అవకాశాన్ని కల్పించడమే ముఖ్య ఉద్దేశం, ముఖ్య ధ్యేయం కూడా ఇది. ఈ ధ్యేయాన్నే పెట్టుకొని ఆయన మూడు వేల రూపాయల పథకంలో భక్తులకి వచ్చే అవకాశాన్ని కల్పించారు. అందులోనే ఆ ప్రయత్నంలోనే ఇక్కడ ఆ మూడు వేలలోనే ఉండడానికి వసతి మరియు భోజన సదుపాయం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను ఇవ్వడం జరుగుతుంది.
అల్పాహారం,
మరి ఇతరత్ర ఎటువంటి ఖర్చులు కూడా వాళ్ళకి ఉండవు. వాళ్ళు లోకల్లో తిరగడానికి వాళ్ళకి స్వయం ఖర్చులు వాళ్ళు పెట్టుకోవాల్సింది. ఈ ఆశ్రమం నారద్ ఘాట్కి చాలా దగ్గరలో ఉంది. అలాగే ఇక్కడ నుండి కాశీ విశ్వేశ్వరుని మందిరం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. నడక నడక త్రోవలో ఉంది, చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. స్టేషన్కి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆశ్రమం. ప్రస్తుతం ఈ ఆశ్రమం తాలూకా నిర్వహించబోయే కార్యక్రమాల్లో రాబోయే పుష్కరాలు, గంగా పుష్కరాలు ఏప్రిల్ ఇరవై రెండు నుండి మే మూడు వరకు మేము అన్న సంతర్పణ పూర్తిగా అండ్ అందరికీను అన్న సంతర్పణ జరిపించే ఉద్దేశంతో ఒక విశాలమైన మైదానంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది సోనాపూర దగ్గర కాళీబాడి అనే మైదానంలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. ఎవరైనా దాతలు ఇందులో తమ తమ యొక్క ఆర్థికంగానీ లేకపోయినా ఇంకే విధంగా ఏ రూపైనా వస్తు రూపైనా అయినా సరే లేదా సేవ రూపైనా వాళ్ళు మా ఆశ్రమంలో ఆశ్రమానికి సంప్రదించవచ్చు.
వస్తు రూపంలో
ఎలాగైనా వాళ్ళు సహాయాలు అందించాలనుకుంటే మా ఆశ్రమాన్ని మీరు సంపాదించవచ్చు సంప్రదించవచ్చు.
ఆ నెంబరు.
ఈ ఆశ్రమాన్ని పెట్టి ఇప్పటి వరకును శ్రీకంఠ బాబాజీ గారు పదివేలు పైగా భక్తులకి అవకాశాన్ని మూడు వేల రూపాయల స్కీమ్లో భక్తులకి అవకాశాన్ని కల్పించారు. ఇక ముందు కూడాను ఈ అవకాశాన్ని ఆయన కల్పిస్తారు.